నీ ప్రేమ ఒడిలో పార్ట్ సిక్స్టీన్ రచన మీనా కుమారి గారు. శ్రీకాంత్ వర్మ తన దగ్గరున్న శ్రీనాథ్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో హలో శ్రీనాథ్ మాట్లాడండి. నేను మన ఆఫీస్లో ఉద్యోగం మానేశాను అని తెలిస్తేనే ఇంత కోపంగా ఉన్నారు. ఎందుకు చెప్పండి? ఏమిటని ప్రేమగా ఒక్క మాట చెబితే వెళ్ళను కదా. ముఖ్యంగా నేను ఫోన్ చేసింది మీరు మాట్లాడకపోయినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మాత్రం కాదు. మీ ఆరోగ్యం ఎలా ఉంది? మీకు వచ్చిన జ్వరం తాలూకు లక్షణాలు తీవ్రంగానే ఉంటాయి. తర్వాత కూడా ఆ ఐదు రోజులు నేను మిమ్మల్ని చూసుకునేటప్పుడు ప్రతిసారి చెప్పేవారు, మీ ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, అశ్రద్ధగా ఉండకూడదు. మీరు మరీ నీరసమైతే వామిటింగ్స్ అవుతాయట, ఇంకా నీరసమైపోతారు. అన్ని విషయంలో శ్రద్ధగా ఉంటున్నారు కదా, ఎందుకు నా మనసుకు మీరు ఎలా ఉన్నారో ఏమిటో అన్న తపనతో నిద్ర పట్టడం లేదు. ఏదో ఒకలాంటి కల వచ్చింది అని తన ధోరణిలో తను మాట్లాడుతున్న మధుకి అసలు ఫోన్ లిఫ్ట్ చేసింది శ్రీనాథేనా లేక శ్రీదేవి అన్న అనుమానం రాగానే భయంగా అనిపించింది. వెంటనే ఫోన్ పెట్టేసింది. శ్రీకాంత్ వర్మకు బాధ కలిగింది. నిజానికి ఆ అమ్మాయి మనసులో ఆశలు పెంచడం అనేది కూడా కరెక్ట్ కాదు. స్వార్థం లేకుండా శ్రీనాథ్ వర్మ సుఖాన్ని కోరుకునే ఒక ప్రేమ మూర్తిని దూరం చేసుకున్నాడు శ్రీనాథ్. ఇప్పుడు లేనిపోని ఆశలు కల్పించిన లాభమేముంది? వేరే చోటికి ఉద్యోగం ఎందుకు మారిందో అలా చిన్నగా తన జీవితాన్ని కూడా మంచి దారి వైపు మార్చుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే మళ్ళీ మొదలుకొస్తుంది. తమ్ముడు మరి మధుతో ఎందుకు మాట్లాడలేదో తెలియదు. అందుకని తను ఏ విషయం మాట్లాడలేకపోయాడు. వింటూ ఉండిపోయాడు ఆశ్చర్యంగా. నిజంగా ప్రేమించే వారి ఆలోచనలు అంతేగా. ఇక్కడ శ్రీనాథ్ వర్మకు ఒక పెళ్ళయింది, బిడ్డ ఉంది అని తెలిసినా కూడా వాడికి వచ్చిన జ్వరం భయంకరమైనది, ఒక రకంగా అంటువ్యాధి లాంటిది అని తెలిసినా కూడా మధు హాస్పిటల్లో ఉండి తమ్ముడికి సేవ చేయడం నిజంగా గొప్పతనం. ప్రేమ విలువ తెలియని, ప్రేమించలేని అనవసరమైన వారికి జీవితాన్ని అర్పించాల్సి వస్తుంది. చేచేతుల తమ్ముడు వివరం లేకుండా ఉన్న ప్రేమను మధుతో చెప్పకుండా పెద్దలు చెప్పిన సంబంధం చేసుకొని తన ప్రేమను తనే చంపుకున్నాడు. ఇప్పుడు బాగా బాధపడుతున్నట్లు తెలుస్తుంది. తమ్ముడు మనసులో మధు పట్ల అంత ప్రేమ ఉండకపోతే ఎందుకు కలవరిస్తాడు మధు అని ఏమీ అర్థం కాని విషయంగా అనిపించింది. తమ శ్రీనిలయంలో ఏ ఒక్క విషయము బాగోలేదు, ప్రతి ఒక్కరికి సమస్యగానే కనిపిస్తుంది అని అనుకున్న శ్రీకాంత్ వర్మ తమ్ముడు గాఢ నిద్రలోకి వెళ్ళేసరికి చిన్నగా పక్కకు వెళ్ళాడు. శ్రీదేవి మెసేజ్ పెట్టింది. అక్కడ ఉండమన్నప్పుడు జాగ్రత్తగానే ఉండమన్నారు. ఏవేవో ఆలోచించడం వర్క్ విషయంలో, అందువల్ల నీరసం ఎక్కువైనట్టుంది. మంచం మీద పడుకొని తిని రెస్ట్ తీసుకోవాలి. డాక్టర్ గారు చాలా జాగ్రత్తగా ఉండమన్నారు కదా, కానీ అలా డాబా మీదకు ఎక్కడం దిగడం బయట తిరగడం కరెక్టేనా? అందుకే అలా మళ్ళీ తేడా వచ్చినట్టుంది. డాక్టర్ గారు చెప్పిన విషయం ఆయనకు తెలుసు కదా బావగారు, తెలియందేమీ లేదు అని మెసేజ్ పెట్టింది శ్రీదేవి శ్రీకాంత్ వర్మకు. ఆశ్చర్యం కలిగింది. ఇద్దరిది ఒకటే జీవితం. శ్రీనాథ్ విషయంలో ఏదైనా ఇబ్బంది జరిగితే తన జీవితానికి ఎంత ఇబ్బందో తెలియడం లేదు. ఇంకా ఎవరో ఒకరి మీద తప్పు రుద్దితే తన తప్పేమీ లేదు. శ్రీనాథ్ విషయంలో జరిగిన దాంట్లో తన భర్తదే తప్పని చెప్పడం జనాలు అలాగే అనుకుంటే అవతల ఎంత విషయం జరిగినా పర్వాలేదన్నట్లుంటుంది శ్రీదేవి వాళ్ళమ్మ ప్రవర్తన అని అనుకున్న శ్రీకాంత్ వర్మ డాక్టర్ గారితో అన్ని స్పష్టంగా మాట్లాడాడు. శ్రీనాథ్ వర్మ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఇవ్వాల్సిన ఫుడ్, మిగిలిన విషయాలన్నీ కూడా తెలుసుకొని డాక్టర్ గారికి వివరించి చెప్పాడు. తన తమ్ముడిని ఇంటికి తీసుకువెళ్తామని, శ్రీనాథ్ వర్మను ఇంటికి చేర్చేస్తాము, ఎలాగో నర్స్ వస్తుంది కాబట్టి తమ్ముడికి కూడా అక్కడే చూస్తుంది. ఇంటి పరిస్థితులన్నీ మీకు తెలుసుగా డాక్టర్, ఇలా ఇబ్బందిగా ఉండడం, నా తమ్ముడు హాస్పిటల్లో ఉండలేడని చెప్పాడు. మధులతకు బాధగా అనిపించింది. ఫోన్ తీసిందెవరో తెలియడం లేదు. ఒకవేళ శ్రీనాథ్ వర్మకు తనతో మాట్లాడడం ఇష్టం లేదా? అంతకుముందు కూడా తడిపొడిగా మాట్లాడి వెంటనే పెట్టేశారు. అంటే నా మీద కోపం వచ్చిందా? ఏ నేను ఆఫీస్ మారాను. మారవద్దు మధు, ఇక్కడే ఉండు, ఇబ్బంది ఏమీ లేదని ఒక్క మాట చెబితే తను ఎక్కడికి వెళ్ళదు కదా. పైపిచ్చు మౌనంగా ఉండాల్సిన అవసరం ఏముంది అని అనుకుంటూనే ఒకవేళ ఆ ఫోన్ శ్రీదేవి గాని తీసిందా చాలా ఇబ్బంది అవుతుంది. అసలే అర్థం చేసుకోలేని మనస్తత్వం, అపార్థం చేసుకుంటే శ్రీనాథ్ శ్రీదేవి వారిద్దరి మధ్య గొడవలు తెచ్చిన దాన్ని అవుతానుగా. ఇకపై ఫోన్ చేయకుండా జాగ్రత్తగా నడుచుకోవాలి అనుకుంది మధులత. ఎందుకో నిద్ర పట్టలేదు, తిండి సహించడం లేదు, మనసుకు ప్రశాంతత లేదు. వర్క్ చేసినప్పుడు చేయడం శ్రద్ధగానే చేయగలుగుతుంది కానీ మరి ఏ విషయం మీద శ్రద్ధ అనిపించడం లేదు. మనసు ప్రేమ కోసం తపించిపోతుంది. తప్పు అని తెలుసు, అవతల తనకు స్థానం లేదు అని తెలుసు. కానీ తన మనస్సు శ్రీనాథ్ వర్మని మాత్రమే కోరుకోవడం ఎంత తప్పు. తను ఎంత నీచంగా ఆలోచిస్తుంది, దిగజారిన తనంగా ప్రవర్తిస్తుంది. తన ప్రవర్తన తనకే కరెక్ట్గా అనిపించడం లేదు. మరి ఏం చేయాలి? జీవితాన్ని ఇలాగే నట్టేట ముంచుకోవాలా ఏమిటి అని ఆలోచిస్తూ ఉంది మధులత. మధులతను గమనిస్తే తను బాగానే ఏడుస్తున్నట్లు తెలుస్తుంది. వెనక వైపు నుండి చూస్తున్న రాగినికి నిద్ర పట్టని మధులత దూరంగా జరిగి అటు ఇటు తిరుగుతూ నిద్ర కోసం ప్రయత్నిస్తూ ఉంది. అంటే నిద్రలోనే నిట్టూర్చింది రాగిని. తన మనస్సు గురించి తనే ఆలోచిస్తుంది. ఏంటి తను అసలు ఇలా అయిపోతుంది? ప్రేమ అనేది పుట్టవచ్చు, తప్పేమీ లేదు. కానీ అక్కడ అవకాశం లేని వ్యక్తిపై ఇప్పుడు ప్రేమను పెంచుకొని ఆ మనిషి లేకపోతే జీవించలేను అనుకోవడం అది ఎంత తప్పు. లేదు, తను శ్రీనాథ్ వర్మ క్షేమాన్ని మాత్రమే కోరుకుంటుంది అని తన మనసుకు తనే నచ్చ చెప్పుతుంది మధులత. తన మనసుకు అన్నీ తెలుస్తున్నాయి, కానీ ఎందుకు ఈ బాధ ఇలా అనుభవించాలి? ఎక్కడ ఉన్నా ఎంత ఆనందమున్నా ఆ ఆనందాన్ని ఆస్వాదించలేకపోతుంది. మనసుకు ఏమాత్రం ఆనందం లేదు. తన ఆనందం అంతా శ్రీనాథవర్మ దగ్గరే ఉంది. అతనితో హాస్పిటల్లో ఉన్నా కూడా తనెంతో స్వర్గంలో ఉన్నట్లుగానే భావించుకుంది. శ్రీనాథ్ వర్మకే క్షేమాన్ని కోరుకుంటూ అతనికి కాస్త బాగోకపోయినా తన మనసు అల్లాడిపోయింది. అలా అయినా అతనికి చేరువగా ఉండడము సన్నిహితంగా ఉండగలగడం తన అదృష్టంగా భావించింది. అలా దగ్గరగా కొద్ది రోజులు ఉన్నందుకే తన మనసు అతనిని వదలలేకపోతుంది. అతని క్షేమాన్ని, ఆనందాన్ని కోరుకునే తన మనసుకు ప్రస్తుతం శ్రీనాథ్ వర్మ ఎలా ఉన్నారు ఏంటో అని ఆలోచనలతో ఎక్కువగానే ఆలోచిస్తుందో ఏమో తెలియడం లేదు. మనసు ప్రశాంతతను దూరం చేసుకుంటుంది. వివేకం మర్చిపోతుంది. ఎవరి జీవితం వారిదే అని కూడా తెలుసు. తన చిన్నపిల్ల కాదు, తనకొకరు చెప్పాల్సిన అవసరం ఏముంది? తెలిసి తెలియని పదహారు సంవత్సరాల ఆడపిల్ల కాదు తను. అన్నీ తెలుసు. తల్లి చెప్పిన జ్ఞానం వల్ల జాగ్రత్తగా పెరిగిన అమ్మాయి తను. మరి ఎందుకు ఇలా అయిపోతుంది? తన మనసుకు శరీరానికి గాయమైతే బాధ తెలుస్తున్నట్లు మనసుకు గాయమైతే ఆ గాయానికి మున్ మందు లేదా? మనసుకు పడిన గాయానికి మందు ఏముంటుంది? తన మనసును తనే అదుపులో ఉంచుకోవడమే అసలైన మందు. తన మనసును అదుపులో ఉంచుకోకపోతే తనపై నిందలు వస్తాయి. తర్వాత జీవితంలో అనర్థాలు జరుగుతాయి. తనకు ఒక చెల్లెలు ఉంది, తండ్రి లేడు. బాధ్యతలు అనేవి పాటించాల్సిన స్థానంలో ఉండే తను ఏ మాత్రం బాధ్యత లేకుండా ప్రవర్తించడం చాలా తప్పుగా అనిపించింది మధులతకు. వెంటనే చిన్నగా పైకి లేచి ముఖం కడుక్కొని కూర్చుంది. నిద్రిస్తున్న పాప ముఖం వైపు చూసి కాస్త ప్రశాంతతను తెచ్చుకోవాలని కోరుకుంది మధులత. మనసు విచిత్రం ఏమిటంటే తను ప్రేమించిన వ్యక్తికి దూరంగా ఉంది. పెళ్లి కాలేదు. శ్రీనాథ్ తనకు పెళ్లి జరిగే అవకాశం కూడా లేదని తెలుసు. కానీ అతని ఆలోచనల్లోనే ఉంది తను. రాగిణి గారి విషయంలో పెళ్లి కాకుండా తల్లి అయింది. సమాజానికి భయపడకుండా బిడ్డను కన్నది. దిక్కులేనితనంగా ఈనాడు ఎక్కడెక్కడో తిరిగి జీవితంలో ఏవో బాధలు అనుభవించి చివరకు తన వారంటూ లేని పెళ్లి కాని తల్లి అయిన రాగిణి సమాజంలో ఎన్నో బాధలు ఎదుర్కొంది. పాపం అవన్నీ తలుచుకుంటూ ఆమె పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. రాగిణి గారు ఇక్కడ ఉన్న సంగతి ధీరజ్ గారి తల్లి అయిన సరోజ గారికి తెలిసినా ఎలా ఉంటుందో పరిస్థితి అర్థం కాని విషయం. తను చాలా బాధ్యతగా ఉండాలి. ధీరజ్ గారు తన కంపెనీ బాధ్యతలకు ప్రత్యేకంగా తనని నియమించారు. అందువల్ల కంపెనీ విషయాలను పూర్తి శ్రద్ధతో పట్టించుకోవాలి తను. తన మనసులో శ్రీనాథ్ వర్మ ఆలోచన వచ్చినప్పుడు తన మనసును డైవర్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఉంటే చంటి బిడ్డతో కాసేపు ఆడుకోవాలి. ఖాళీ సమయం ఉంటే మనసుకు వేరే ఆలోచన రాకుండా చేసుకోవాలి. కాసేపు దేవాలయానికి వెళ్ళి తన మనసులో ఉన్న బాధనంతా ఆ దేవుడికి విన్నవించుకోవాలి. అవును, తను చేస్తున్నది తప్పే, ఎవరికి చెప్పినా అది తప్పే అని తన మనసును తనే అర్థం చేసుకుని ఎవరికి ఇబ్బంది లేని దారి వైపు నడవాలని నిర్ణయించుకుంది మధులత.
శ్రీనాథ్ వర్మ ఏమేమో కలవరిస్తున్నాడు. స్పష్టంగా లేవు, ముద్దగా వస్తున్నాయి. శ్రీకాంత్ కాస్త భయంగా అనిపించింది. ఇంటికి తీసుకెళ్ళినా ఈ విధంగా కలవరిస్తే శ్రీదేవితో గొడవలు రావడం ఖాయం అని అనుకున్న శ్రీకాంత్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పాడు. ఆయన వెంటనే శ్రీనాథ్ని పరీక్షించి వేరొక ఇంజెక్షన్ చేశాడు. శ్రీనాథ్లో ఒకలాంటి ఆవేశం తగ్గి నార్మల్ స్టేజ్కి వస్తూ ఉన్నాడు. ఇబ్బంది లేదు, వీక్నెస్ వల్ల, మెడిసిన్స్ వల్ల తట్టుకోలేని భావాలతో మనసులో ఉన్న నిజాన్ని బయటకు మాట్లాడేస్తుంటారో తెలియకుండానే. అలా వారు నిజంలోకి వచ్చే వరకు మాట్లాడుతూనే ఉంటారు. మేమిచ్చిన ఇంజెక్షన్స్ వల్ల కొంత అలా మార్పుగా ఉండవచ్చు, అందువల్ల అలా జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఇబ్బంది లేదు, మీరు అడిగారు కాబట్టి ఇంటికి వెళ్ళవచ్చు అన్నారు డాక్టర్ గారు. అది సరే డాక్టర్ గారు, కానీ తమ్ముడు కలవరించే విషయాల వల్ల ఇంట్లో భార్యతో గొడవలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి, మరెలా అని అడుగుతున్న శ్రీకాంత్ అనుమానమైన ప్రశ్నకు ఇబ్బంది లేదు, ఇప్పుడు ఈ చిన్న ఇంజెక్షన్ వల్ల నార్మల్కి వస్తారు, కాసేపటికి మెలకువ కూడా రావచ్చు, ఆ తర్వాతే వెళ్ళండి అన్నాడు డాక్టర్. అలాగే సార్ అని చెప్పాడు శ్రీకాంత్ వర్మ. రూమ్లో శ్రీనాథ్ పక్కనే కూర్చొని శ్రీకాంత్ వర్మ అతని చేయి పట్టుకొని చిన్నగా నిమురుతూ తమ్ముడి నుదుటి భాగాన్ని తడుముతూ ఉన్నాడు. నువ్వే కావాలి మధు, మధు నువ్వే కావాలి అంటూ కలవరిస్తూ కలవరిస్తూ అలా నిద్రలోకి జారిపోయాడు. తమ్ముడు మధుని గాఢంగా ప్రేమిస్తున్నాడు. మధు ఉదయం మాట్లాడిన మాటల్లో కూడా ఆవేదన భావాలలో కూడిన ప్రేమ ఉంది. అలా అని అవి అంగీకరించే ప్రేమలు కాదు కదా. అందువల్ల కుటుంబ వ్యవస్థ దెబ్బతింటుంది. సాధ్యమైనంత వరకు శ్రీదేవిని భర్తను జాగ్రత్తగా చూసుకోమని ఎవరితోనూ చెప్పిస్తే బాగుంటుంది అనుకున్నాడు శ్రీకాంత్. శ్రీనాథ్ అని ఒక అరగంట తర్వాత పిలిస్తే కళ్ళు తెరిచాడు శ్రీనాథ్ వర్మ. అన్నయ్య అంటూ నీరసంగా పలికాడు. అయితే ఈ ఇంజెక్షన్స్ ఇవ్వండి, కాసేపటికి వాళ్ళు ఇంటికి వెళ్తారు అని చెప్పడంతో బలానికి విటమిన్స్తో కూడిన ఇంజెక్షన్స్ చేశారు. కాసేపైన తర్వాత శ్రీనాథ్ లేచి కూర్చున్నాడు. మీరు పడుతున్న ఇబ్బందులతో పాటు నేను కూడా ఇబ్బంది పెడుతున్నానా అన్నయ్య, క్షమించండి అంటూ బాధపడుతున్న తమ్ముడిని చూసి అన్నదమ్ములకు క్షమించడాలు ఏముంటుంది తమ్ముడు, మనమే కదా మన కుటుంబానికి మూల స్తంభాల లాంటి వాళ్ళం. మన కుటుంబం బాగుండాలంటే బాగుండాలిగా. అందరం ఉన్న ఇద్దరం కలిసి మెలిసి ఉండడంలో తప్పేముంది? పెళ్ళి కాకముందు నాకు జ్వరం వస్తే నువ్వే కదా దగ్గరుండి అన్నీ చూసుకున్నావు, అన్నం కూడా తినిపించావు అంటూ నవ్విన శ్రీకాంత్ వర్మ నవ్వుకి అవును తెలియక పచ్చడి ఎక్కువగా కలిపి నేను తిన్నట్లుగానే జ్వరంతో పొక్కిపోయిన నీ నోటికి అందించాను, చాలా ఇబ్బంది పడ్డారు అంటూ నీరసంగా నవ్వాడు శ్రీనాథ్ వర్మ. ప్రేమతో పెట్టినప్పుడు ఆ పచ్చడి ఆ రోజు కారంగా అనిపించవచ్చు, కానీ నీ మమకారంలా ఎప్పటికీ గుర్తు కదా. ఇటువంటివే మనకు జీవితకాలంలో అనుబంధాలను నిలిపే తీయని గుర్తులు అన్నాడు శ్రీకాంత్ వర్మ. అన్నయ్య, నాన్నగారికి అమ్మకు ఎలా ఉంది? నేను వచ్చి ఇక్కడకు ఎంతసేపు అయ్యింది అంటూ పాపాయి అనబోతూ ఆపేశాడు శ్రీనాథ్ వర్మ.
పాపాయి క్షేమంగానే ఉంది. మన ఇంటికి తీసుకురాకపోతే ఏమీ కాదు. ప్రస్తుత పరిస్థితుల బట్టి నేను దగ్గరుండి చూసుకోలేని తమ్ముడు. నువ్వు ఇలా ఇక్కడే ఉండి కొద్ది నెలలు రెస్ట్ తీసుకోవాల్సిందే. నీ ఆరోగ్యం గురించి నువ్వు చూసుకోవాలి. మన కుటుంబం మొత్తాన్ని కూడా నేను పట్టించుకోవాలి. పాపాయి ఎందుకు చెప్పు? శ్రీదేవి సంగతి మనకు తెలియనిది ఏముంది? లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. పాపాయిని పెంచే బాధ్యతలు శ్రీదేవికి అప్పగించడం తప్పు. ఈ వంశంలోని బిడ్డను తీసుకువెళ్ళిన ఆ తల్లి ప్రేమగా పెంచుకొని పాలు కూడా ఇస్తున్న ఆ తల్లికి ఆ బిడ్డను దూరం చేయడం ఎందుకు? తల్లి బిడ్డల బంధంతో వాళ్ళు ఆనందంగా ఉండనివ్వు అన్నాడు శ్రీకాంత్ వర్మ. సరే అన్నయ్య, మీకు నచ్చితే అంతే. ఆ విషయంలో ఎంతో విలువ ఉంటుంది. అందుకే ఇక నేను మాట్లాడను అంటున్న శ్రీనాథ్ వర్మని చూసి ఇక ఇంటికి వెళదాం పద అన్నారు శ్రీకాంత్ వర్మ ఫోన్ చేస్తూ. గంగరాజుకి తల్లిదండ్రుల పరిస్థితిని తెలుసుకుంటున్నాడు. గంగ వారి దగ్గరే ఉంది. బాబు ఇంట్లో పరిస్థితులు ఏ ఇబ్బంది ఏమీ లేదు, అన్నీ బాగానే ఉన్నాయని చెప్పాడు గంగరాజు. మరి పాపాయి ఏడుస్తుందా అంటున్న శ్రీకాంత్ వర్మ మాటకు కాసేపు అలా ఉండి, ఓహో శ్రీదేవి అమ్మగారు పాపనా మీరు అడిగేది? వాళ్ళ అమ్మగారు వచ్చారు, లోపలే ఉన్నారు అంటున్న గంగరాజు మాటలకు ఉన్న అజ్ఞానం చాలక ఇంకొన్ని మాటలు వేసి వెళుతోంది. అసలే తమ్ముడికి బాగోలేదు ఏమిటో అనుకున్న శ్రీకాంత్ వర్మ తమ్ముడు చేయి చేయి పట్టుకొని తీసుకువెళ్ళి జీప్లో కూర్చోబెట్టి ఇంటివైపు దారి పట్టాడు. లీలావతి కూతురు వైపు చూసి, ఏమిటే బొత్తిగా చిక్కిపోతున్నావు? నీ ఆరోగ్యం చూసుకోవాలి కదా. అయినా వయసులో కుర్రాడు హాస్పిటల్లో జాయిన్ అవ్వడం ఏమిటి? నీ భర్తను వాళ్ళ అమ్మ మరీ సుకుమారంగా పెంచింది. మహాతల్లి, కష్టం అనేది తెలియకుండా కాస్త కష్టపడితే చాలు ఆడపిల్లలాగా ఒళ్ళు అలసిపోతుంది. హాస్పిటల్లో జాయిన్ అవ్వడం ఢిల్లీలో జరిగిన విషయం అంతటితో చాలే అనుకుంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు సుకుమారుడు. గారాబం ఎక్కువ, చిన్నప్పుడు చూసేవాళ్ళం కదూ అంటున్న లీలావతి మాటలకు, లేదమ్మా డాక్టర్ గారు జాగ్రత్తగా చూసుకోమన్నారు. ఆయనకు బ్లడ్ పర్సెంట్ బాగా తగ్గింది. వైరల్ ఫీవర్లో కూడా అదొక రకమైనదట, తీవ్రంగా వచ్చింది. దాని ఎఫెక్టు ఎలా కాదనుకున్న మూడు నెలల పైన ఉంటుంది అన్నారు అంటున్న కూతురి వైపు అలాగే చూసింది లీలావతి. పిల్ల సంగతి తెలియలేదా? ఈ గంగా గంగరాజు ఉండబట్టే సరిపోయింది. ముసలాళ్ళు ఇద్దరిని చూసుకుంటున్నారు, లేకపోతే ఇబ్బంది కదూ అంటున్న తల్లి మాటలకు నిజమేనమ్మా, చాలా ఇబ్బంది, చాకిరీ చేస్తుంది గంగ. అలాగే మన కుటుంబం అంటే ఎంత ఇష్టమో అంటూ గంగ గురించి గంగరాజు గురించి చెప్పింది శ్రీదేవి. పని వాళ్ళను అంతలా నమ్మకూడదు, ఎన్ని చూడడం లేదు. మన ఊళ్ళో జరిగిన ఒక సంఘటన ఎవరు ఎవరిని నమ్మలేని పరిస్థితుల్లోకి తీసుకొచ్చింది ఊళ్ళో జనాన్ని. ఇలాగే ఇంట్లో పనిచేస్తూ మంచి పేరు సంపాదించుకుంది. దాదాపు పని పదేళ్ల నుంచి చేస్తోంది. అనుకోకుండా ఒకరోజు ఇంటి యజమాని ముసలావిడ స్నానానికి వెళితే ఆమెను లోపల బంధించి గడియ వేసేసింది అన్నాడు. నమ్మకంగా ఉన్న పని మనిషి తను ముందే రమ్మని చెప్పిన మనుషులు వచ్చి ఇంట్లో ఉన్న నగ నట్ర అన్నీ కాజేసుకొని పోయారు. చాలా మంచిది, ముసలావిడని చూస్తుంది అని దూరంగా ఉన్న వాళ్ళ పిల్లలు ఆమెను ఎంతో బాగా చూసేవారు. హాస్పిటల్ ఖర్చులు కూడా భరించి పని మనిషికి వైద్యం చేయించారు. ఆ విశ్వాసమన్నా లేకుండా ప్రాణాల మీదకు వచ్చిన వ్యాధిని తగ్గించాలి ఆ కుటుంబ సభ్యులు అన్న జ్ఞానం లేకుండా అంత పని చేసింది. అలా చేస్తే అంతవరకు బాగానే ఉండేది. గ్యాస్ వదిలేసి ఎవరికి అనుమానం రాకుండా ఇల్లు తగలబట్టే పోయింది. నమ్మకం ఎక్కడుంది, ఎన్నాళ్ళుంటుంది ఎవరికి తెలుసు. ఇప్పుడు ఈ గంగ గంగరాజు ఇద్దరూ కలిసి శ్రీకాంత్ వర్మ బిడ్డను మాయం చేశారేమో, నాటకంగా ఇక్కడే ఉంటూ వేషాలు వేస్తున్నారేమో మనకు తెలుసా అంటున్న తల్లి మాటలు ఆశ్చర్యంగా వింటూ ఉంది శ్రీదేవి. తల్లి చెప్పే కొన్ని మాటలు శ్రీదేవికి మైండ్లోకి చేరిపోతాయి. అంతలోనే గంగ మీద నమ్మకం పోయింది. జాగ్రత్తగా ఉండు, ఉన్నన్నాళ్ళు పిల్ల జాగ్రత్త, దానికి అప్పచెప్పకు. మంచిగా నటించే వాళ్ళు అన్ని పనులు వాళ్ళే చట్టబెట్టుకొని చేసినట్లు నటిస్తారు ముందుగా, ఆ తర్వాత వాళ్ళ విశ్వరూపం చూపిస్తారు అని చెప్పిన తల్లి మాటలకు అలాగే అమ్మ అని చెప్పింది శ్రీదేవి. ఇంతలో గంగ, అమ్మ పాపకు నీళ్లు పోస్తాను ఇవ్వండి అని అడుగుతుంటే వద్దు అని సైగ చేస్తున్న తల్లి కళ్ళ సైగని చూసి ఒళ్ళు వేడిగా ఉందిలే, ఈ పూటకి తుడిచేస్తాను వేడి నీళ్ళతో అని చెప్పింది శ్రీదేవి. ఇప్పుడే చేయించమన్నారు, ఇంతలోనే వద్దంటున్నారు అనుకొని సరేలే అని వెళ్ళిపోయింది గంగ. ఇంతలో కారు వచ్చి ఆగింది. ఈలోపు గంగరాజు శ్రీనాథ్ వర్మకు పక్క ఏర్పాట్లు చూశారు. శ్రీకాంత్ వర్మ తమ్ముడిని జాగ్రత్తగా తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టాడు. బాగా నీరసపడిపోయాడు. వెంటనే జ్యూస్ తాగించాడు. అన్నయ్య, మీరు ఈ స్థితిలో కూడా నాకు సేవ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అంటున్న తమ్ముడి వైపు చూసి, అన్నదమ్ములు అంటే ఏమిటి, రక్త సంబంధం అంటే ఏమిట్రా, మన అమ్మ నాన్నలు మనకు జ్ఞానం నేర్పారు. ఇటువంటి అజ్ఞానమైన ఆలోచనలు నీకు రాకూడదు. ఆ ఆలోచనల వల్ల నువ్వు మరింత బలహీనపడకూడదు. జాగ్రత్తగా ఉండాలి. ముందు నీ ఆరోగ్యం నువ్వు చూసుకోవాలి కదా అంటూ కాస్త గట్టిగానే చెప్పాడు శ్రీకాంత్ వర్మ. అప్పుడే లీలావతి పక్కగా వచ్చి వింటుంది అన్న విషయాలు గమనించి కాస్త గట్టిగానే చెప్పడం జరిగింది. ఏమిటి అంత నీరసపడిపోయాడు, వయసులో ఉన్న కుర్రాడు ఆ విధంగా ఉండడం ఏమిటో అని లీలావతి కూతురు చెవులు నిమురుతూ చిన్నగా చెప్పింది. చూడు శ్రీనాథ్, నువ్వు కొద్ది రోజులు చాలా విశ్రాంతిగా ఉండాలి. బలమైన ఆహారం తీసుకోవాలి. ఏ ఆలోచనలు పెట్టుకోవద్దు. ప్రేమగా చూసుకోవాల్సిన బాధ్యత భార్యకు ఉంటుంది. పాపను ఎలాగో అత్తే చూసుకుంటారు. ఇక నుండి శ్రీదేవి నీ దగ్గర ఉండి అన్ని పనులు చూసుకుంటుంది అని చెప్పాడు శ్రీకాంత్ వర్మ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.